అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. మాతా నర్మదా మాతా కీ జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. నర్మదా నదీ తీరంలో అత్యద్భుతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థానం. సహస్రధారలుగా నర్మదా నది ప్రవహించేటువంటి పుణ్యమైనటువంటి స్థలము జబల్పూర్. మన రుద్రాక్షల లింగాన్ని మన ఆశ్రమం నందు సంకల్పం చేసుకొని ఆశ్రమం ద్వారా బయలుదేరి విద్యాపీఠ బృందం అంతా కూడా జబల్పూర్, బృందావనం, అదేవిధంగా వారణాసి, నేపాల్ అంతా కూడా సంచరించి బ్రజనందన్ మహారాజ్
बहुत सुंदर। जी जी
ఆస్థా ఛానల్లో ప్రఖ్యాతమైనటువంటి ఆధ్యాత్మిక ఉపన్యాసకులు వారు, వారి సహాయం ద్వారా మనకు అత్యద్భుతమైనటువంటి రుద్రాక్షలు లభించి ఉన్నాయి.
जी।
చక్కగా వాటినన్నింటినీ కూడా ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షల చేత రుద్రాక్ష లింగాన్ని, అద్వితీయమైనటువంటి లింగాన్ని మహాశివరాత్రి పర్వదినంలో పూజించుకునేటువంటి భాగ్యం మనకు కలుగుతూ ఉంది. రుద్రాక్ష స్వయం రుద్ర భవత్యేవ న సంశయ.
हाँ, अवश्य।
శివపురాణంలో, లింగ పురాణంలో సాక్షాత్తు రుద్రుని యొక్క ప్రతీక రుద్రాక్ష.
हाँ।
అటువంటి రుద్రాక్షలను అర్చించిన, పూజించిన, ధరించిన, వాటిని చూసిన ఈశ్వరుణ్ణి ప్రత్యక్షంగా పొందినటువంటి అనుభవం కలుగుతుంది. ఈశ్వరునిలో రమింపబడతారని శివపురాణం చెప్పి ఉన్నది. ఈ అత్యద్భుతమైనటువంటి మహా కార్యక్రమం మనకు సోమవారం రోజు సాయంకాలానికి రుద్రాక్షలు సంగారెడ్డిని చేరబోతూ ఉన్నాయి. బిఎస్ఆర్ గార్డెన్ నుండి అత్యద్భుతమైనటువంటి భారీ వాహన ర్యాలీ ద్వారా ఆశ్రమానికి తరలించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఆ ర్యాలీలో పాల్గొని, శోభాయాత్రలో పాల్గొని రుద్రుణ్ణి దర్శించి, రుద్రాక్ష రూపంలో ఉన్నటువంటి రుద్రుణ్ణి దర్శించి ఆ ఈశ్వరుని యొక్క కృప అనుగ్రహానికి పాత్రలు కాగలవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ, శివరాత్రి నాడు ఇరవై ఆరు నాడు జరిగేటువంటి మహా కార్యక్రమంలో ముఖి రెండు ముఖముల నుండి ఇరవై ఒక్క ముఖములు కలిగినటువంటి రుద్రాక్షల వరకు మనకు రుద్రాక్ష లింగంలో ఉపయోగింపబడుతున్నాయి. అటువంటి రుద్రాక్షలను దర్శించుకొని రుద్రాక్ష ప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని తీసుకొని తరించవలసిందిగా ఆశీర్వదిస్తూ ఆహ్వానిస్తూ హర హర మహాదేవ.
Har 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 Har. Divya Anand आ गया.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!